Rishi creations friends, మనకు పెబ్బేర్ మార్కెట్కు మరి మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి ఆవును మరి దూడను పట్టుకొచ్చినట్టు రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఏ ఊరు నుంచి వచ్చారు, మరి ఎన్ని పళ్ళు ఉంది, మరి ఏం రేట్ అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా ఎవరన్నా? రాయపురం. మండలమే వస్తుంది, మండలం ఏది? గద్వాల్, జోగులాంబ గద్వాల జిల్లా. ఆ, ఎన్ని రోజులు అవుతుంది నీది? ఎన్ని రోజులు అవుతుంది నీని? నెలన్నర అవుతుంది. కేదూడనా? పెంటి దూడ. మరి ఆ, ఎన్ని ప- ఎన్ని పాలు ఇస్తానా? ఎన్ని పాలు ఇస్తుంది? రెండు లీటర్లు ఇస్తుంది. ఎన్నో ఈత ఇది? ఎన్నో ఈత? మూడో ఈత. మరి రేట్ ఏం చెప్తున్నానా? యాభై ఐదు వేలు చెప్తుండ్రు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి యాభై ఐదు వేలుగా అయితే చెప్తున్నారు. మరి పేదూడని నిండింది. మరి ఇది వచ్చేసి మూడో ఈత అంట. మరి రెండు లీటర్ల పాలు కూడా ఇస్తా అని చెప్తున్నారు. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. మరి నెంబర్ కూడా తీసుకున్నాం. నెంబర్ చెప్పనా?
తొమ్మిది ఒకటి డబల్ ఏడు ఒకటి డబల్ మూడు రెండు ఆరు తొమ్మిది.
తొమ్మిది ఒకటి డబల్ ఏడు ఒకటి డబల్ మూడు రెండు ఆరు తొమ్మిది. ఫ్రెండ్స్, మరి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ నెంబర్ కాంటాక్ట్ కావచ్చు. మరి ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you.
Ongole.
ఇంతకుముందు కూడా పేదూడనే నిందా పొద్దుడనా?
కోరుతుంది మేము ఇంతకుముందు.
ఉందా? అది ఉందా?
అది ఉంది, అది ఇంటికాడ అది.
ఆ. ఇది మూడో అయితేనా? ఓకే ఫ్రెండ్స్, మరి రెండు లీటర్ల పాలు కూడా ఇస్తాంట. మరి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి.